ధిన ధిన తాకిట తకిట ధిన ధిన తాకిట తకిట తకిట ధిన ధిన గిన తక ధిన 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 గిన తక ధిన బుమ్ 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 తక తక బుమ్ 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 తక తక బుమ్ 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 రండి ర రండి రండి ర రండి వినండి నా సుద్దులు రండి రా రండి వినండి నా సుద్దులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు రండి వినండి నా సొప్పులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు ఇద్దరికన్నా ఎక్కువ సంతానం వద్దని అంటున్నది ఫ్యామిలీ ప్లానింగ్ మంత్రి ఆమె ఏడో కూతురికే ఓ మూడో నెల ఆమె కూడా ఇప్పుడు రెండో నెల రుచిక చిక ప్రజా రుచిక చిక చికటి లక్షలు ఖర్చు పెట్టి కో వచ్చాడో నాయకుడు ప్రజాసేవతో సమని పది లక్షలు ఖర్చు పెట్టి పదవికి వచ్చాడో నాయకుడు వచ్చాక తన కోసం పాపం పది కోట్లే కూడా పెట్టుకున్నట్ట రండి వినండి నాకు చదువుకోని చిన్నలకు పెద్దలకు కష్ట సుఖాలను మనతో సమానంగా పంచుతుంటామన్నారు పాలకులు అన్న మాట ప్రకారమే వాటాలు వేశారు కష్టాలేమో మనకు సుఖాలన్నీ వాళ్లకు ఒక వ్యాపారం వైద్యం ఒక వ్యాపారం ఒక వ్యాపారం గుళ్ళోను వ్యాపారం ఒక వ్యాపారం సీటు ఒక వ్యాపారం వ్యాపారం కానిది నీ సాగు నువ్వు సావడం గోతి మీద మీ గోడ మీద రాబంధు శవం మీద రారాజు కూర్చునేది గడ్డ మీద రండి రాండి వినండి నా సొబ్బులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు తిల్లి దిన పగిట పకిట తిల్లి దినపగిట పకిట